హలో అండి, ఇదిగో రాజాగాడు కనిపిస్తున్నాడా? ఇదిగోండి రాజాగాడు. నేను ఇక్కడ పైన ఉన్నానండి. ఈ రౌండ్ స్టెప్స్ మావి, ఇవి ఎక్కలేడు వాడు. కింద అక్కడ గేట్ దగ్గర కూర్చొని బయట చూస్తూ ఉంటాడు, ఆడకుక్కలు వస్తాయా చూ లేదా మగ కుక్కలు వస్తాయి అరుద్దామా అని. ఇది ఇంకో హౌస్ అండి, ఇది మాది ఓన్ హౌస్. ఇంకా అక్కడ కనిపిస్తుంది చూడండి, అది పక్కన ఇల్లే రెంట్కి తీసుకున్నాము. అంటే పిల్లలకి మ్యాచెస్ చూద్దాము సరిపోదనేసి పక్కనది రెంట్కి తీసుకున్నాం అండి. ఇక్కడ ఏంటి అంటే నేను మా ఓన్ హౌస్లో మొక్కలు ఉంటాయండి మాయి. డెబ్బై ఎనభై వరకు నేను ఆర్గానిక్లో మొత్తం ఆకుకూరలు ఏంటి అలాగే తోటకూర కానీ ఇవన్నీ పండిస్తూ ఉన్నానండి. కాకపోతే మొన్న మా అమ్మాయి దగ్గరికి వెళ్ళానుగా రెండున్నర నెలలు నేను, ఇంకా సో అన్నీ ఎండిపోయినాయి. ఇదిగోండి మళ్ళీ నేను రాగానే మళ్ళీ ఆకుకూరలు వేసేసాను. ఇదిగోండి ఆకుకూరలు వేసేస్తే మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ లోపే వచ్చేసినాయి అండి చక్కగా. అయితే ఇప్పుడు నేను టమాటా మొన్న రాగానే సీడ్స్ చల్లాను, ఇంకా టమాటా సీడ్స్ చల్లితే వచ్చేసినాయి, ఇంత ఇంత మొక్కలైనాయి, ఇంకా పెట్టానండి. ఇదిగోండి ఆకుకూర రేపు కోస్తానండి నేను. అది రాజాగాడు నేను పైకి వచ్చాననేసి వాడు అరుస్తున్నాడు. వస్తున్నా రాజా అరవకమ్మా. ఇదిగోండి టమాటా మొక్కలు పెట్టాను. ఇదిగోండి ఇదంతా కూడా ఏంటంటే వస్తున్నాను రాజమ్మ అరవకు. రాజుగాడేమో పైకి రాలేడు. ఇవన్నీ కూడా వంగ మొక్కలండి, ఆల్రెడీ పెట్టేసి త్రీ ఇయర్స్ అయింది. ఇక సరే ఎట్లయినా తీసేయాలి అనేసి నేను కూడా వదిలేశాను. ఇదిగోండి వంగ మొక్కలు ఇప్పుడే నాటాను అనమాట. వంగ మొక్కలు కాదండి ఇవి, టమాటా మొక్కలు నాటాను. ఇదిగోండి ఇదేమో టేబుల్ లెవెన్ అంటారు, బాగానే కాసిందండి కాపు. రాజా అరవకు నాన్న వచ్చేస్తున్నా. ఇదిగోండి వంగ విత్తనానికి వదిలేశాను అనమాట. ఇదిగోండి ఈ ఆకుకూరలన్నీ కూడా నేను వచ్చినాక జల్లినయ్యే. ఇదిగోండి చామంతులు, ఇది ఒకటే కొంచెం కొన్ని మొక్కలేమో బతికినాయి, కొన్నేమో ఎండిపోయినాయి. ఇక ఎట్లయినా తీసేయాలి, త్రీ ఇయర్స్ అయిపోయింది వంగ మొక్కలను వదిలేసాము. ఇదల్లా కూడా మాకు టూ రోడ్స్ అండి. ఒక రోడ్డు ఏమో ఇటు సైడ్ ఏమో ఒక రోడ్డు. ఇంకొన్ని మొక్కలు కవర్ చేసేసినాయి. ఇవన్నీ భూమిలో మొక్కలండి. మనకేంటంటే ఎక్కువ మాకు దుమ్ము వస్తూ ఉంటుంది అనమాట. అందుకని మా హస్బెండ్ ఏం చేశారంటే ఇదిగోండి ఈ మొక్కలు పెట్టారు కింద నుంచి, బాగా హైట్ అయిపోయినాయి అవి కూడా, మా ఇంటిని మించిపోయినాయి. మునగ చెట్టు అండి ఇది, రెండు మునగ చెట్లు ఉన్నాయి, పిచ్చకాపు కాస్తుందండి. ఇప్పుడు పూత స్టార్ట్ అవ్వబోతుంది మునగ చెట్టు. ఇదండి. ఈ పక్కన హౌస్ ఏమో మేము తీసుకున్నామండి రెంట్కి. అంటే ఖాళీ అవ్వింది, మళ్ళీ వేరే వాళ్ళు వచ్చేస్తారేమో, మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ మనకు కావాల్సినప్పుడు ఖాళీ అవ్వదు అనేసి తీసుకున్న. గ్రౌండ్ ఫ్లోర్లో మేము ఉంటాము, పైన వేరే వాళ్ళు ఉంటారు. రాజా ఇక్కడే ఎక్కి చూస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. నేను ఈసారి రాజా అక్కడ ఉన్నప్పుడు నేను తీస్తానండి. ఇదండి మొత్తం అన్ని కుండీలు కూడా ఏమైనాయి అంటే ఈ పక్కన కొంచెం ఏంటంటే వర్షం పడకుండా రేకు అలా ఉంచాము.
ఇదిగోండి మందార మొక్కలు కొన్నేమో బతికే బతికినవి వర్షాలు అలా పడటం వల్ల. ఇంకా ఇవన్నీ కూడా పోనీలు వదిలేసాం మేమే, మళ్ళీ కొత్తవి పెట్టుకుందాంలే మట్టి మార్చాలి అనేసి. ఇదిగోండి ఇంకా అదే ఈ పనులే చేసుకుంటా ఉంటా. రాజాని కింద వదిలేసేసి ఈ కూర్చుని గేట్లోని చూస్తూ ఉంటాడండి వాడు. ఇదండి మొత్తం. కిందకి వెళ్తున్నాను, రాజాగారిని చూపిస్తా అండి. రాజా రాజా దా ఇట్రా ఇట్రా, హాయ్ చెప్పు. ఎక్కడున్నావు? కనిపిస్తున్నాడండి గేట్ దగ్గర? అడుగో గేట్ దగ్గర. దా హాయ్ చెప్పురా. ఎందుకు అరుస్తున్నావు కింద నుండి? ఏ రాజు దా, ఎక్కలేవు, చిన్నగా ఎక్కొచ్చు కదా నువ్వు కూడా. ఎక్కుతావా? దా పైన మొక్కల దగ్గరికి రా, ఎక్కుదు గాని. ఎక్కడు, రౌండ్ స్టెప్స్ కదా వాడికి భయం. ఇదిగోండి రౌండ్ స్టెప్స్ ఇలా ఉంటాయి కదా, వాడు ఎక్కడు. ఇంకా సాదా మెట్లయితే అక్కడ బాగానే ఎక్కుతాడు ఆ ఇంటి దగ్గర. రాజు ఇదిగో ఇప్పుడు బయటికి వెళ్ళాలండి మేము షికారుకి. అదిగో పరిగెత్తుతాడు ఇక షికారుకి తీసుకెళ్ళమని. వెళ్దామా? ఇదిగో బెల్ట్, నీ బ్లూ బెల్ట్, నీ బ్లూ బెల్ట్ వేసుకుని వెళ్దామా? ఇక తింగరేషాలు మొదలు మేము. వేయించుకో మరి, బెల్ట్ వేయించుకెళ్దాం, బెల్ట్ వేయించుకెళ్దాం. మొన్న ఇక్కడికే అండి వాడి వాడి గర్ల్ ఫ్రెండ్ వచ్చింది, పాట కూడా పెట్టాంగా. చూస్తూ ఉంటాడు. గర్ల్ ఫ్రెండ్స్ వస్తేనేమో ఏమన్నాడు, తోక ఆడిస్తాడు. ఇంకా మగ కుక్కలు వచ్చినాయి అంటే భజనే. అక్కడ ఒక అరుగు ఉంటుంది మాకు, అరుగు ఎక్కుతాడు అనమాట. అది మెట్లు పక్కన ఉంటుందండి అరుగు. రాజా ఒకసారి చూపించమ్మా అరుగు ఎక్కి ఎలా ఎక్కుతావు అందరికీ. ఇదిగోండి జంప్ చేసేసండి, ఇగో ఈ అరుగు ఎక్కేసి అటు చూస్తూ ఉంటాడు అవతల సైడ్కి. హాయ్ చెప్పు అందరికి. ఓకే అదిగో చెప్పాడండి. బాయ్ మరి.